ఏపీలో ఓట్ల జాబితాలు అక్రమాలు జరుగుతున్నాయని మొదటి నుంచి ఆరోపిస్తున్న టీడీపీ ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘానికి మరోసారి ఫిర్యాదు చేయనుంది. టీడీపీతో పాటు జనసేన కూడా కంప్లైంట్ చేయనుంది. ఇప్పటికే టీడీపీ ఢిల్లీకి వెళ్లి మరీ ఓటర్ల జాబితాలో అక్రమాలు, అవకతవకలు జరుగుతున్నాయి, టీడీపీ సపోర్టర్స్ ఓటర్లను తొలగిస్తున్నారంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. అటు వైసీపీ కూడా సీఈసీకి కంప్లైంట్ చేసింది. దీంతో ఏపీలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల ఓటర్ల జాబితాలో అక్రమాలపైన కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ గా తీసుకుంది. వాటిని సరిదిద్దడానికి రంగంలోకి దిగింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్, కమిషనర్లు అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్ రాత్రి విజయవాడకు చేరుకున్నారు. ఇవాళ రేపు 2 రోజుల పాటు ఏపీ అధికారులతో సమావేశం కానున్నారు. ప్రతిపక్ష పార్టీల ఆరోపణలపైన సమీక్ష చేయనున్నారు. రాజకీయ పార్టీల నేతలతోనూ సమావేశం కానున్నారు. ఇక ఓటరు జాబితాలో అక్రమాలు, అవకతవకలపైన ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నారు టీడీపీ అధినేత Chandrababu, జనసేనాని పవన్ కళ్యాణ్. ప్రతిపక్ష పార్టీల మద్దతుదారులు, సానుభూతి పరులు, తటస్థుల ఓట్లు తొలగింపు, అధికార పార్టీకి అనుకూల ఓటర్ల చేరిక లాంటి అంశాలను కేంద్ర ఎన్నికల బృందం దృష్టికి తీసుకువెళ్లనున్నారు. ఉదయం 11 గంటలకు Chandrababu, పవన్ కళ్యాణ్ కేంద్ర ఎన్నికల సంఘం అధికారులతో భేటీ అవుతారు. ఓటర్ల జాబితాలో అక్రమాలు, అవకతవకలు, లోపాలు సరిదిద్దాలని కోరనున్నారు. సచివాలయ సిబ్బందిని ఎన్నికల విధుల్లోకి తీసుకోవద్దని, వారంతా వైసీపీ తరపున జగనే ఎందుకు సీఎం కావాలనే కార్యక్రమంలో పాల్గొంటున్నారని ఫిర్యాదు చేయనున్నారు. ఒకే జిల్లాలో 3 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న అధికారులు, పోలీసులను ఇతర జిల్లాలకు బదిలీ చేయాలని విన్నవించనున్నారు. టీడీపీ, జనసేన పార్టీల నేతలతో పాటు బీజేపీ, కాంగ్రెస్, వామపక్ష నేతలు కూడా కేంద్ర ఎన్నికల బృందాన్ని కలవనున్నారు. ఓటర్ల జాబితాలోని అభ్యంతరాలను వారి దృష్టికి తీసుకువెళ్లనున్నారు. అనంతరం కేంద్ర ఎన్నికల బృందం జిల్లాల ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష నిర్వహిస్తారు. రేపు ఎన్నికల సన్నద్ధత, ఓటర్ల జాబితా ఏర్పాట్లపై సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అనంతరం రాష్ట్రంలోని కేంద్ర విభాగాలకు సంబంధించిన అధికారులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి సహా ఎన్నికలతో సంబంధమున్న వివిధ శాఖల కార్యదర్శులతో ఈసీ బృందం భేటీ అవుతుంది. సాయంత్రం 4:30కు ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించనున్నారు. ఈ 2 రోజుల సమావేశంలో తీసుకున్న చర్యలు, నిర్ణయాలు వివరిస్తారు.